నా పేరు పనుపాక శివలక్ష్మి దర్సంపల్ల గ్రామంలో నివాసం ఉంటున్నాము ఇవిడ మా తల్లి పనుపాక సంధ్యావతి ఇతను నా తమ్ముడు కనుపాక సునీల్ సునీల్ కుమారు నిన్న ఉదయము మా అన్న పనుపాక బ్రహ్మని ఊరి వేసుకొని చనిపోయినాడు అని చెప్పేసి ఆ బట్టిలో ఉన్నటువంటి ఓనర్ అయిన నల్లగట్ల శ్రీనివాస రెడ్డి మా నాన్నగారికి ఫోన్ చేసినాడు ఉదయం పది గంటల ఆరు నిమిషాలకి ఫోన్ చేసినాడు మీ అబ్బాయి ఊరి వేస్తున్నాడు అని చెప్పి మా నాన్న చెప్పినాడు అయితే మేము హాస్పిటల్కి వెళ్ళి చూసాం మళ్ళీ పది గంటల ఎనిమిది పద్దెనిమిది నిమిషాలకు వాడు సచ్చినాడు ఇదే మాట మా నాన్న చెప్పినాడు వాడు సచ్చినాడు పోండి మీరు అని చెప్పి చెప్పినాడు ఆయన మేము హాస్పిటల్కి వెళ్ళి చూడగా మేము వెళ్లేసరికి వీళ్ళందరూ అక్కడ ఆల్రెడీ కేసులు అవి ఇవి అందరూ అందరు రెడీగా ఉన్నారు మా అమ్మని కొంచెం మాట్లాడడానికి కానీ దానికి కానీ కొంచెం నిరాకరించినారు అంతగా మాకైతే సపోర్ట్ చేయలేదు ఎవరే కాని బాడీ దగ్గరికి పోవడానికి కానీ చూడడానికి గానీ మేము హాస్పిటల్ ఇది మీరే కాదు ఇంకా చాలా మంది పేషెంట్స్ ఉన్నారు ఇక్కడ మీరు ఇట్లా చేయకూడదు అని చెప్పి చెప్తే మా అన్న చనిపోయినాడు ఇక్కడ మేము రాకుండా చూడకుండా ఎలా ఉంటామని చెప్పి అడిగినప్పుడు పోయి చూసుకోండి అని చెప్పి చెప్పినారు మమ్మల్ని ఒక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లోనే బయటికి పాండి బయటికి పాండి మీరందరూ పోయి కేసు పెట్టుకొని రాకండి తర్వాత అది మాట్లాడే తర్వాత మాట్లాడతారని మేము ఎవ్వరం అక్కడ లేకుండానే మాచురీలో పంపించేసినారు అయితే ఉరి వేసుకున్నాడు అని చెప్పి చెప్తున్నారు ఉరి వేసుకొని అక్కడ చనిపోయిన పక్షంలో ఫస్ట్ మొదట మొదట వాళ్ళు పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాల ఇదైతే జరగలేదు అక్కడ పోలీసులకి ఇన్ఫార్మ్ చేయలేదు పోలీసులు రాలేదు అక్కడ పంచనామా చేయలేదు ఏమి చేయలేదు ఎవరైతే మాకు చెప్పినారో వాళ్ళే అక్కడ ఉండే వ్యక్తులే మా అన్న బాడీని తీసుకుపోయి హాస్పిటల్లో పడేసినారు మాకు ఆ యొక్క మృతిపై చానా అనుమానాలు ఉన్నాయి ఎవరైతే ఇది చేసినా మేము వెళ్ళి పోలీస్ స్టేషన్ లో రూలర్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు మాకు కొన్ని చాలా అడ్డంకులు అయితే జరిగినాయి ఫస్ట్ మేము మాకు మాకు ఓనర్ మీద కొంచెం అనుమానం ఉంది అతను ప్రేమ వివాహం చేసుకున్న నాగలక్ష్మి మీద కూడా మాకు అనుమానం ఉంది అని చెప్పి మేము చెప్పినప్పుడు వాళ్ళ పేర్లు మీరు ఎందుకు రాస్తారు రాయవద్దు మీరేమన్నా చచ్చిపోయిన స్థలంలో ఉండి జగ్గరు మీరు చూసినారా అది హత్యనా ఆత్మహత్యన అని మీరు ఎందుకు రాస్తారు అట్లా మాకు అనుమానం ఉందని రాసుకోండి అని చెప్పి చెప్పినారు అయితే అట్ల రాస్తామని మేము అడిగినప్పుడు సిఎస్ఆర్ గారు మీకు ఇష్టం వచ్చినట్టు రాసుకోండి అని చెప్పి ఆయన వెళ్ళిపోయినారు ఒకటి మాకు అనుమానం అక్కడ వ్యక్తం కావడం జరిగింది మాకు ఎవరి మీద అనుమానం ఉంటే వాళ్ళ పేర్లను అక్కడ మెన్షన్ చేయడానికి మాకు రైట్స్ ఉన్నాయి కానీ వాళ్ళు అట్లా రాయకూడదు అని చెప్పి ఇది ఇంకొకటి చనిపోయిన తర్వాత మా శురీ నుంచి బాడీని పిఎం చేసిన తర్వాత పోస్ట్ పోస్టుమార్టం చేసిన తర్వాత బయటకి ఇచ్చిన తర్వాత అతని బట్టలు ఏవైతే మా అన్న మృతదేహం వద్ద బట్టలు ఉన్నాయో ఆ బట్టల్ని అక్కడ మాకు ఇది అందరు లెటర్ ఇచ్చిన పోలీస్ సారు అక్కడ ఉన్నటువంటి పోస్ట్ మార్టర్ చేసిన వ్యక్తి ఆ సహాయం చేసిన వ్యక్తి వచ్చి ఏం చేయాలి సార్ అంటే పడేయండి వాళ్ళని అని చెప్పి అన్నాడు ఎందుకు సార్ పడేయమంటున్నారు అతని పక్కనే ఇట్లా సైడ్ ని నేను నిలబడి ఉన్నాను ఎందుకు మీరు పడేయమంటున్నారు మాకు అనుమానం ఉంది ఇది ఆత్మహత్య కాదు హత్య అని మేము అనుకుంటున్నాము మీరు ఎందుకు ఆ బట్టలు పడేయమని చెప్తున్నారు అని చెప్పి మేము అడిగినప్పుడు విక్టిం కోసము ఒక ఫ్యాన్ తో వేలాడుతున్న చీరను నేను తీసుకున్నాను ఈ బట్టలు నాకు అవసరం లేదని చెప్పి ఈ బట్టలు ఏమి అవసరం రావని ఆయన అన్నాడు మళ్ళా తర్వాత సాయంత్రము ఇంకా ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలేదని మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు సిఎస్ఆర్ గారు వచ్చినారు మమ్మల్ని లోపలికి వెళ్ళినారు మేము వెళ్ళినప్పుడు ఏం వచ్చినారంటే మాకు ఇట్లా ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలేదు సార్ అంటే అప్పుడే అయితే అదే పొద్దున్న రమ్మని చెప్పినాం కదా మీకని అన్నారు అయితే మాకు వాళ్ళు ఎవరే కాని పొద్దున రాండి ఎఫ్ఐఆర్ కాపీ కోసం అని ఎక్కడ చెప్పలేదు తర్వాత ఆ బట్టలు పడేయమన్నారా సార్ ఎందుకు సార్ అట్లా చెప్పినారని అడిగినప్పుడు నేను అసలు అట్లా చెప్పనే లేదు మాకు ఎన్నో కేసులు వచ్చింటాయి ఆడ పెట్టిపోండి నేను మా పిల్లలు తెచ్చుకుంటారని చెప్పిన మీకు అని చెప్పి చెప్తున్నాడు కానీ అక్కడ మాకు సాక్ష్యం కూడా ఉన్నారు ఈ మా తమ్ముడిని ఒరే సునీల్ ఆ బట్టలు తీసుకొచ్చి మళ్ళా స్టేషన్ కార్డ్ అయ్యి అని కూడా చెప్పినాడు ఈ విధంగా వాళ్ళు మాటలు మార్చడం వల్ల మాకు ఇంకా ఇది ఆత్మహత్య కాదు హత్య కొంచెం కారణాలు బలమైనాయి వీటిలో మేము ఎవరిని నమ్మడానికి మాకు ఆస్కారం లేదు మేము ఈరోజు పోలీసులు మాకు కొంచెం సహకరించకపోవడం వల్ల ఈ కేసులో మాకు న్యాయం జరుగుతాయి అనే నమ్మకం లేక ఉదయం మేము డిఎస్పీ మేడం ని కూడా సంప్రదించడం జరిగింది మేడం కి అర్జీ తీసుకుపోయి మాట్లాడితే మేడం కూడా అనుకూలంగానే మాకు ప్రతిస్పందన ఇచ్చినారు మేము పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతనే దీని గురించి మీకు చెప్తామని చెప్పినారు అయితే ఈ యొక్క కేసు ఊరి వేసుకున్నాడు అంటే ఏ ఎందువల్ల ఉరి వేసుకున్నాడు అక్కడ సిసి కెమెరాలు కూడా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు కానీ ఆ సీసీ కెమెరాలలో ఏముందంటే జస్ట్ మీ అబ్బాయి వచ్చినాడు బాత్రూమ్ పోయి కాలు పడుకున్నాడు తర్వాత లోపలి పోయి గడ పెట్టుకున్నాడు అదొక్కటే చెప్తున్నారు కానీ అంతకు ముందు ఏం జరిగింది ఉదయం ఏం జరిగింది తర్వాత ఏం జరిగింది ఇది ఏది మాకు తెలుపలేదు వాళ్ళు ఎవరే కానీ మేము అడిగినప్పుడు రాత్రి ఈ రోజు పొద్దున్న పోయి మేము అవన్నీ చెప్తామని చెప్పి వాళ్ళు చెప్పినారు తర్వాత మా అన్న దగ్గర ఒక ఫోన్ ఉండాలా అని చెప్పి పొద్దున్న కంప్లైంట్ ఇచ్చేటప్పుడు నేను చెప్తే వాళ్ళైతే ఆ ఫోన్ గురించి ఏమీ ఎంక్వైరీ చేయలేదు ఏం చేయలేదు మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు పోస్ట్ మార్టర్ కాడికి వాళ్ళు వచ్చినారు వచ్చినప్పుడు నేను వెళ్ళి ఫోన్ ఉండాలా సార్ ఫోన్ ఎక్కడుంది మీరు దాని గురించి ఏమైనా విచారణ చేసి తెలుసుకున్నారా లేదా లేదంటే సాక్ష్యాలు ఏమైనా మారిపోవచ్చు అని చెప్పి నేను అడిగినప్పుడు ఆయన నల్లగట్ల శ్రీనివాసం రెడ్డి ఎవరైతే ఈ బట్టి ఓనర్ ఉన్నారో ఆయనకు ఫోన్ చేసి ఫోన్ హాస్పిటల్ దగ్గర పంపి అని చెప్పి చెప్పినాడు చెప్పినప్పుడు వాళ్ళు తీసుకున్నారు తీసుకున్న తర్వాత వాళ్ళ హ్యాండ్ ఓవర్ లో పెట్టుకోకుండా ఫోన్ మా చేతికే ఇచ్చేసినారు అంటే మేము ఇది హత్య అని చెప్పి ఆరోపించినప్పుడు వాళ్ళైతే ఇది పోస్ట్ మార్టం రిపోర్ట్లు రానింది వచ్చిన తర్వాతనే మేము దాని ప్రకారం చేస్తామని చెప్పి చెప్తున్నారు ఆ రిపోర్ట్ అయినా మాడుస్తారేమో అనే భయాలు మాలో అయితే ఉన్నాయి ఏది ఏమైనా సరే ఇంతవరకు ఆమెను కూడా విచారించలేదు ఆ బట్టిలోనే జరిగింది ఆయన ఆయన ఎక్కడైతే శ్రీనివాస్ రెడ్డి గారి బట్టి ఉందో అక్కడే ఇదంతా జరిగింది ఉరి వేసుకోవడం గాని వీళ్ళు తీసుకురావడం గాని వీళ్ళు వాళ్ళను మా ముందర ఏమీ అడగలేదు ఎందుకు జరిగింది ఇట్లా ఎలా జరిగింది అని ఆయనను గాని ఆమెను వివాహం చేసుకున్న ఆమెను గాని ఏమన్నా జరిగిందా మీ ఇద్దరి మధ్య సమస్యలు ఏమన్నా వచ్చినాయా అయితే ఇలా పొద్దున ఉదయం ఎనిమిదిన్నర గంటల వరకు ప్రతి ఒక్కరికి కనిపించిన వాళ్ళందరూ మాకు చెప్పినారు మీ అన్న ఇప్పుడే మాతో మాట్లాడినాడు ఎవరైతే పెళ్లి చేసుకున్నాడో ఆమె మీ అన్న ఇద్దరు కలిసి మూడు ట్రిప్పులు వేస్తా తోలున్నారు అని చెప్పి చెప్పినారు మాకు అంతవరకు సంతోషంగా ఆమెతో కలిసి పని చేసిన వాడు ఆ కొద్ది కాలం వ్యవధిలోనే ఏం జరిగింది గొడవ మాకైతే మాకు మా కుటుంబ సభ్యులకు కానీ అతనితో ఏ గొడవలు లేవు ఆర్థిక పరంగా అతనికి అప్పులు లేవు ఏ సమస్యలు లేవు మద్యం అయితే సేవించేవాడు వీళ్ళైతే మాకు ఫస్ట్ మీ అన్న వాడు మీ కొడుకు ఫుల్ తాగి ఉరి వేసుకొని సచ్చినాడని చెప్పినాడు అక్కడికి వెళ్ళి మేము చూసినప్పుడు మాకైతే అలాంటి స్మెల్ కానీ గురి వేసుకునే ఆడవాళ్ళు గాని శరీరం మీద మాకేం కనిపించలేదు అందుకు ఇది మా అన్నను ఎవరో హత్య చేసినారు ఎవరో చేసినారు అనేది మాకు విచారించి పూర్తిగా న్యాయం జరగాల ఏది ఏమైనా సరే న్యాయం జరగాలని చెప్పేసి మేము ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ ని సంప్రదించడం జరిగింది ఈరో రేపు మేము ఇదే సమస్యను ఎస్పీ గారి దగ్గరకు కూడా తీసుకెళ్తాము అయినా కూడా మాకు న్యాయం జరగని పక్షంలో ప్రభుత్వం దృష్టికి కూడా తిని తీసుకెళ్తాము ఏది ఏమైనా సరే మాకు న్యాయమే జరగాల పోలీసులు గాని అందరు అధికారులు గాని మాకు సహకరించి నిజమే బయటికి తీసుకొచ్చి మాకు న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాం